అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వరదల్లో విజయవాడ తీవ్రంగా నష్టపోయింది. సుమారు 8 అడుగులు నీరు 5-6 రోజులు ఉండిపోయింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. దీనికి సహాయం చేయటం కోసం మన భీమవరం నియోజకవర్గం నుంచి అన్ని సంఘాల వారు ఆహార పొట్లాలు, అన్ని సహకారాలు చేస్తున్నారు. దానిలో భాగంగా మన గంటా త్రిమూర్తులు గారు కృష్ణబలిజ సంఘం తరఫున 75,000 రూపాయలు విజయవాడలో ఉన్న కృష్ణ బలిజీలకి సహకరించాలని 75,000 రూపాయలు నగదు వారు విజయవాడ పంపిస్తున్నారు. మరి ఇటువంటి సహకారాలు అందరూ కూడా చేయాలని, ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని, మనమందరం కూడా మన వంతు సహకారం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాం.
రోజు అకాల వర్షాలు, వరదలు చాలా ఇబ్బందికరంగా ఉంది రాష్ట్రం అంతాను. రాష్ట్రంలో అలాగే నియోజకవర్గాల్లో కూడా చాలా ఇబ్బంది పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి ఏమన్నా ఒక సమస్యలన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. వాళ్ళ నియోజకవర్గ స్థాయిలో కూడా మా ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు అన్ని ఒక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మా ఎమ్మెల్యే చేతుల మీదుగా మా కృష్ణబలి సంఘీకులు విజయవాడలో సుమారు 200 కుటుంబాలు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకే అందులో ఉన్న లేబర్కే నా తోచిన సాయం కింద ఒక 75,000 రూపాయలు పంపడం జరుగుతుంది మా చిన్నాన్నగారి ద్వారా. వాళ్ళకే అందులో ఉన్న లేబర్కే ఏమైనా వస్తువులు కానీ లేదా బియ్యం కానీ కొనిచ్చేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.